సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదేవిధంగా శుభాకాంక్షలు ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రజలు ఎవరైతే తీర్పు నుంచి గెలిపించారో అది ప్రజల అభిమతంగా ఎగునూరు ప్రజల అభిమతంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా గెలిచిన జయ దగ్గరికి వచ్చి తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలా వారి వారి వర్గాలకు సంబంధించిన సమస్యలు గత ఐదేళ్లుగా ఏ ఒక్క పని కూడా చేయనటువంటి ప్రభుత్వాన్ని వదిలేసి ఆ పార్టీకి నామం పెట్టి వదిలేసి నమస్కారం పెట్టి ఈరోజు తెలుగుదేశంలో చేరిన కటికలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు అభివృద్ధి అనగానే గుర్తుకొచ్చేది కీర్తి శేషణ అంతటి బీవి మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి నాయకత్వంలో అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్క రంగంలో గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ ప్రక్షాళన చేసుకుంటూ ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ దాంట్లో భాగంగా అన్ని వర్గాలు కూడా జరుగుతున్న అభివృద్ధిని కానీ వారి యొక్క సమస్యలు పరిష్కరించే తీరు కానీ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు మళ్ళీ మేము దగ్గరగా ఉంటే ఇంకా మంచి పనులు మా వర్గాలకు మంచి జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈరోజు భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వీరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాం వైసీపీ పార్టీ నమ్ముకున్న సర్పంచ్లు నాశనమయ్యారు కాంట్రాక్టర్లు నాశనమయ్యారు అదే రకంగా బటం నొక్కుతానని చెప్పి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా నొక్కి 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 స్పీకర్ నొక్కి ప్రజలందరూ మేలుకొని ఈరోజు అన్ని వర్గాలు కూడా మొన్న నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే ఈ ప్రజా తీర్పును మనం అర్థం చేసుకోవాలి దీనికి సున్నంగా అర్థం చేసుకుంటున్న మా ఎమ్మెల్యేలో ఉన్నటువంటి వివిధ వర్గాలు కూడా ఈరోజు ఒక్కరొకరు మునిగిపోయిన నావలో ఉండకుండా బయటకు వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెడతామని ముందుకు వస్తున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెగనూరుని మళ్ళీ ఒక దాటిన తెచ్చి మళ్ళీ గత వైభవాన్ని వచ్చే విధంగా ముందుకు పోతున్న జయనాగేశ్వరకి మద్దతు తెలపాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది ఈ వలసలు కానీ పార్టీ నుంచి వస్తున్నటువంటి మార్పులు కానీ ఇవన్నీ నాయకుడి యొక్క ఆలోచనలు స్థానికంగా ఉండేటువంటి నాయకుల యొక్క ఆలోచనలు బట్టి గత ప్రభుత్వంలో ఏమాత్రం ఒక్క రూపాయి పని కూడా చేయనటువంటి ఆ యొక్క వైసీపీ పార్టీని వదిలేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ కూడా పేరు పేరున మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో కటికలంటే గతంలో నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు కారణాల వల్ల పార్టీలు మారడం జరిగింది ఏదైతే ఈరోజు వాళ్ళు చెబుతున్న కారణాలే వీళ్ళే అమలు పరిచి ఆ రోజు వీళ్ళందరినీ లాపుకున్నటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు స్వేచ్ఛగా ప్రేమగా వారి అభివృద్ధిని ఆకాంక్షించి వచ్చినటువంటి వీరికి అన్ని విధాలా మేము అండగా ఉంటాం అదే రకంగా ఈ వర్గాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధానంలో ముందు వీరందరూ సూచనలు సలహాలు కూడా తీసుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం